ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ విధంగా బాణవర్షం కురిపించగా ఆ ధ్రువుడు పెంపరియుండెను దార సంపాత ఛన్నమైన శైలము భంగిన్ గుంపులు గొనియాకసమున కంపించుచునప్పుడు సిద్ధ గణములు వరుసన్. ఆ సమయములో ధ్రువుడు నిరంతర వర్షధారలతో కప్పబడిన కొండవలె యక్ష సమూహం కురిపించిన ఆయుధ వర్షములో మునిగిపోయినట్లు కనిపించాడు. ఆ సన్నివేశాన్ని చూసి ఆకాశములోని సిద్ధగణాలు భయకంపితులయ్యారు. హాహాకారములెసగంగ నోహో ఈ రీతి ధ్రువ పయోరుహహితుండు చాహము సెడియిటు దైత్య సమూహార్ణవమందు నేడు మునింగెనేయకట. ఆ సమయంలో సిద్ధులు మొదలైన దేవగణాలు ఆర్తనాదాలు చేశారు. ధ్రువ మహారాజనే సూర్యుడు రాక్షస సైన్యమనే సముద్రములో మునిగినాడా అయ్యో అనే సందేహాన్ని పొందారు. పద్మాలనే ప్రజలకు ఆప్తుడైన సూర్యుని వంటి ధ్రువ మహారాజు సముద్రములో సూర్యుడు అస్తమించేటట్లు దైత్య సమూహమనే సాగరములో మునిగిపోయాడా అని బాధపడుతున్న సమయములో తామాతని గెలిచితిమని యామనుజాసనులు వలుక నట నీహార స్తోమము సమయించు మహోద్దాముండగు సూర్యుంబోలి తద్దయుదోచన్.
ఆ యక్షులు తాము మనువంశంలో పుట్టిన ధ్రువుని నిజంగా కబళించామని భావించి సంతోషించారు. ఇంతలో మంచు పొరలను ఉదయకాలములో మాయం చేసే సూర్యుని వలె ధ్రువుడు రథముపై కనిపించాడు. ఆ విధంగా కనిపించగా హరి దుఃఖావహమైన కార్ముకము శౌర్య స్ఫూర్తితో దాల్చి భీకర బాణావలింబింజ పింజ గరవంగా చేసి జంజానిలుందురు మేఘావలిం పారదోలు గతి నచ్చుగ్రాహిత క్రూర బంధుర శస్త్రావళి రూపుమాపే విలసద్దోర్లీల సందిల్లంగన్. ధ్రువుడు శత్రువులకు దుఃఖభాజనంగా పరాక్రమాటోపంతో విల్లును మళ్లీ పట్టుకొన్నాడు. భయంకరంగా బాణాలను పరంపరగా ప్రయోగించాడు. తనను చుట్టుముట్టిన శస్త్రాలను నుగ్గుసేసి ఉప్పెన గాలికి మేఘాలు దూది పింజల వలె విసిరివేయబడినట్లు గుహ్యకులను భుజాల విలాసముతో చిందరవందర చేశాడు. మరియపుడం మహాత్ముండ సమాన బలుండు మహోగ్రబాణముల్ గరికరిన్ దాకనేసి భుజగర్వములర్ప విరోధి వర్మముల్ పర్యలు చేసి యంగములు భంగము నొందంగ చేసి వ్రేల్మిడిన్ గిరికొని పర్వతముల నొగిం దెగగొట్టెడు నింద్రు కైవడిన్. అసమాన పరాక్రమశాలి అయిన ధ్రువుడు బాణ పరంపర ప్రయోగించగా అవి తగిలి విరోధుల కవచాలు పగిలి తునాతునకలైనాయి, అవయవాలు తెగిపడ్డాయి. ఆయన అమ్ములకు గట్టిన ఈకలు తాకిన వేగానికి
శత్రువుల బాణాలు వీగిపోయాయి.
ఆ సన్నివేశం ఎలా కనిపించిందంటే, పూర్వం మహేంద్రుడు తన వజ్రాయుధంతో కొండల రెక్కలు తెగగొట్టినట్లుగా కనిపించింది. ఇంద్రుడు పర్వతాల రెక్కలు విరగగొట్టడం వెనుక కథ. స్వస్తి.